Praise the Lord. అనుదినం దేవునితో అనే ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. దేవుని వాక్యం చదువుకున్నారా దేవుని బిడ్డలారా? దేవుని వాక్యము నీయందు, నీవు దేవుని యందు నిలిచినట్లయితే దేవుని గొప్ప శక్తి, ఆయన అధికారము నీ జీవితంలో కనబడతాయి. దేవుని ప్రేమతో నీ హృదయం నింపబడాలని నీవు ఆశిస్తున్నట్లయితే తప్పకుండా దేవుని వాక్యం చదువు. చిన్న వాక్యం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 20వ వచనంలో, నీ శత్రువు ఆకలి గొని ఉంటే అతనికి భోజనం పెట్టుము, దప్పిగొని ఉంటే అతనికి దాహమిమ్ము, అలాగు చేయుట వలన అతని తల మీద నిప్పులు కుప్పగా పోయుదురు. తల మీద నిప్పులు కుప్పగా పోయడం అనేది క్రూరత్వంతో కూడిన చర్య కాదండి, అది ప్రేమతో కూడిన చర్య. ఆకలి కొనిన వానికి ఆహారం ఇవ్వడం, దాహం కొనిన వానికి దాహం ఇవ్వడం, అలాగూ చేయడం అనేది ప్రేమతో కూడిన చర్య. ఆకలి కొనిన వానికి ఆహారం పెట్టడం ఎంతో, తల మీద నిప్పులు కుప్పగా పోయడం కూడా అంతే ప్రేమతో కూడిన చర్య అని పౌలు గారు మనకు బోధిస్తున్నారు. అయితే చాలామందికి వాక్యంలో ఉన్న మర్మం అర్థం కాదు. ఒకసారి ఒక స్త్రీ పాస్టర్ గారి దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి, పాస్టర్ గారండి, పాస్టర్ గారండి, నేను నా భర్తతో వేగలేకపోతున్నానండి, పొద్దస్తమానం అతను నాతో తగువులాడుతున్నాడండి, నేను భరించలేను, నాకు ఏదైనా చేసి మీరు త్వరగా విడాకులు ఇప్పించండి అని ఒక పాస్టర్ గారి దగ్గరికి వచ్చిందంట. పాస్టర్ గారు ఒక నిమిషం ఆలోచించి, ఏమ్మా, ఎప్పుడైనా మీ ఆయన తల మీద నిప్పులు కుప్పగా పోసావా అన్నాడంట. అందుకు ఆ స్త్రీ, అబ్బే లేదండి, ఆ పని చేయలేదు, కానీ వేడివేడి నీళ్లు మాత్రం అతని ముఖం మీద విసిరి కొట్టినానండి అనిందంట. అవాక్కైపోయినటువంటి పాస్టర్ గారికి అర్థం కాక, అమ్మో, ఇంత గయ్యాలితనంతో ఉన్న ఈ స్త్రీకి వాక్యంలో ఉన్నటువంటి మర్మం ఏమర్థమవుతుంది? తల మీద నిప్పులు కుప్పగా పోయడమైనటువంటి వాక్యాన్ని ఈమె తప్పుగా అర్థం చేసుకుందే అనుకున్నాడంట. తల మీద నిప్పులు కుప్పగా పోయడం అంటే అది క్రూరమైన చర్య కాదు, అది ప్రేమతో కూడిన చర్య. ఎట్లంటే, పౌలుగారి కాలంలో మైనస్ డిగ్రీ ఉన్నటువంటి ఆ చల్లని ప్రాంతంలో ప్రతి ఒక్కరి ఇంట్లో వేడినివ్వడం కొరకు బొగ్గుల కుంపట్లను వాళ్ళు పెట్టుకునేవాళ్ళంట. ఏదైనా కారణం చేత బొగ్గులు ఆరిపోయినట్లయితే, నిప్పులు ఆరిపోయినట్లయితే వేరే వాళ్ళ ఇండ్ల దగ్గరకు వెళ్ళి బర్నింగ్ చార్కోల్స్ అంటాం కదండి, మండుచున్నటువంటి నిప్పు కణికలను వాళ్ళు తెచ్చుకునేవారంట.
పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి గమేళాలో నిప్పులు పోయించుకొని గుడ్డతోటి కుదురును తలపై పెట్టుకుని తలకు రక్షణగా ఆ గమేళాలో ఉన్నటువంటి నిప్పు కణికలను తల మీద పెట్టుకుని పోయించుకుని వచ్చేవాళ్ళంట. ఎవరికైనా సరే నిప్పు అవసరం కొరకు వచ్చిన వాళ్లకు, నిప్పు కణికలు అవసరం వచ్చిన వాళ్లకు తల మీద వాళ్ళు నిప్పులను కుప్పగా పోసేవాళ్ళంట. నిప్పు కావాలని వచ్చిన వాళ్ళ తలపైకి నిప్పులు పోయడం అనేది క్రూరమైన చర్య కాదు, అది ప్రేమతో కూడిన చర్య. అవసరతలో ఉన్న వారికి సహాయం చేయడం, వారు శత్రువులైనా సరే సహాయం చేసే విషయంలో మనం వెనుకంజ వేయకుండా వారికి మనం చూపేటువంటి ప్రేమతో కూడిన చర్యల వలన వారి హృదయంలో మన విషయంలో ఏదైనా చేదైన భావం ఉంటే అది వెళ్ళిపోతుంది అనేది పౌలు గారి ఉద్దేశం. కాబట్టి ఈ మాటను అక్కడ రాస్తా ఉన్నాడు. మన శత్రువైనా సరే మన సహాయం కొరకు వచ్చినప్పుడు సహాయం చేయకుండా వెనుక తీయకుండా ఆకలి కొన్నప్పుడు ఆహారం ఇవ్వాలి, దాహం కొన్నప్పుడు నీళ్ళు ఇవ్వాలి. అలాగే నిప్పు గనక అతనికి అవసరమైనట్లయితే తప్పకుండా అతని తల మీద నిప్పులు కుప్పగా పోయాలనేది పౌలు గారి ఉద్దేశం. ఆకలి కొనిన వానికి ఆహారం ఇవ్వడం ఎంతో, దాహం కొన్న వానికి నీళ్ళు ఇవ్వడం ఎంతో, తల మీద నిప్పులుగా పోయడం అనేది అంతే సమానమైన ప్రేమతో కూడిన చర్య అనేది పౌలు గారి ఉద్దేశం. కాబట్టి మన జీవితాల్లో కూడా మన ఎడల ఎంతమంది ద్వేషభావం కలిగి ఉన్నారో అలాంటి వారి ఎడల ప్రేమను చూపుతూ, సత్క్రియలు చూపుతూ వారి హృదయంలో మన ఎడల కలిగినటువంటి ద్వేషభావాన్ని తొలగించుకునే విధంగా ప్రభు మనకు కృప చూపును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క నాయన వాక్యం ద్వారా మీరు ఎంతో గొప్ప మర్మాన్ని మాకు తెలియపరుస్తున్నారు. నిజమే తండ్రి, ప్రేమ చూపడం, ప్రేమతో చేసే ప్రతి చర్య కూడా మా శత్రువుల హృదయంలో మాపై ఉండే ద్వేషభావాన్ని తీసివేస్తూ ఉంది. దయతో ప్రభువా మీరే కరుణించండి. తల మీద నిప్పులు కుప్పగా పోయడం అనేది ఏదో మేము వారికి హాని చేస్తున్నట్లు కాదు, కానీ అవసరతలో ఉన్న వారికి సహాయం చేసే విధముగా మరి ఈ విషయాన్ని గురించి చెప్పబడుతుంది. తండ్రి నీకు స్తోత్రములు. ఎంతమంది వారెవరైనా సరే మా సహాయమునకు వచ్చినప్పుడు అవసరతలో వారికి మేము తప్పకుండా చేయి చాచాలి, వెనుకంజ వేయకూడదు అని మీరు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. దేవానికి వందనాలు. ఈ వాక్యాన్ని అనుసరించి ప్రేమతో మేము నడుచుకున్నట్టుకును సహాయపడుటకును మీరే కృప చూపించండి. మా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్నటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని చదవండి, వేకుజామున లేచి దేవునికి ప్రార్థన చేయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. విలువైనటువంటి దేవుని మాటలను అనేకులకు షేర్ చేయండి. వార్తాపత్రికలు దేవుని కార్యాలను ప్రచురించవు. దేవుని కార్యాలను, ఆయన అద్భుత కార్యాలను, ఆయన మహిమగల కార్యాలను, దేవుని ప్రేమను చాటి చెప్పే పత్రికలు మనమే. కాబట్టి మనం దేవునికి పత్రికగా ఉండాలి. అనేకులకు దేవుని వాక్యాన్ని పంపించే విధంగా ఉండాలి. వారు దేవుని వాక్యం విని దేవుని యొక్క దీవెనలు పొందుకునే విధంగా మనం వారికి సహాయం చేయాలి. దేవుడి మాటలు దీవించునుగాక.